భవాని మంచిగా.
వీడియో నీట్ రాదు ఇది.
పిన్ కోడ్ ఎంతనా? Five one eight. తీసుకోండి అన్న, మీరు ఫోటో తీసుకోండి, మరి బ్లర్ వస్తాయంటారు.
నా ఫోన్ ఛార్జింగ్ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది.
అవునా? ఓకే.
ఒక్క నిమిషం ఒకసారి వీడియో తీసుకుంటా.
నేడు విజిలెన్స్ అధికారులతో పాటు ఒక చోట విత్తనాలు ఉన్నాయని చెప్పి, పత్తి విత్తనాలు నకిలీ విత్తనాలు అమ్ముతున్నారని చెప్పి రైతులకు విచార వివరణ తెలిసింది. అందుకు సంబంధించి వెళ్ళి అక్కడ తనిఖీ చేయడం జరిగింది. అది నాగమల్లేష్ అనే రైతు లూజు విత్తనాలు అమ్ముతున్నాడు, పత్తి విత్తనాలు అమ్ముతున్నాడు అనే విషయం తెలిసి మొత్తం సుమారుగా నూట అరవై ఐదు కేజీల పత్తి విత్తనాలని సీజ్ చేసి దాని యొక్క విలువ వచ్చి లక్ష అరవై ఐదు వేల రూపాయలు ఉంది. ఆ రైతుని యొక్క వివరాల మేరకు అవి అక్కడున్న విత్తనాలను సీజ్ చేసి ఆ స్టాక్ మొత్తాన్ని స్వాధీనపరుచుకున్నాము. అదేవిధంగా ఆ విత్తనాలని ల్యాబ్కు పంపించి ల్యాబ్ రిపోర్ట్ కూడా తీసుకొని తదుపరి విచారణకు పై పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.
సార్, కోటి రూపాయలు విలువ విత్తనాలు ఉన్నట్లు మరి లక్ష్మయ్య మాజీ జెడ్పీ లక్ష్మయ్య సంబంధించిన అన్ని అని అంటున్నారు అందరు గ్రామస్తులు. దాన్ని మీరు చెప్పండి.
లేదన్నా, ఇంట్లో ఏంటంటే గిన మనకు వెళ్ళడమే, విజిలెన్స్ అధికారులతో పాటు వెళ్ళినప్పుడు కూడా వీడియో తీసుకుంటూనే వెళ్ళాము. అక్కడ ఉన్న మూడు ప్యాకెట్లు పైన లూజ్ విత్తనాలు చూశారు. దానికి తగ్గట్టు సుమారు ఒక సంచిలో యాభై కేజీల చొప్పున గోను సంచులో ఉన్నాయి. అట్లా మొత్తంగా నూట అరవై ఐదు కేజీల పత్తి విత్తనాలు మాత్రమే కనుగొనడం జరిగింది. అవి తనిఖీ
అది సార్, లక్ష్మ మా జెడ్పీటీ సభ్యులు మాజీ జెడ్పీటీ లక్ష్మయ్యకి సంబంధించిన.
మాజీ జడ్పీటీసీ వారికి వచ్చి ఇది వాళ్ళు వేరే వాళ్లకు రెంట్ ఇచ్చారు. నా నాగమల్లేష్ అనే వ్యక్తి దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. నా రూము ఆ రూము సపరేట్గా ఉంది, అది వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దాన్ని నాగమల్లేష్ అనే వ్యక్తి దాన్ని హ్యాండిల్ చేస్తున్నాడు అనేది మాకు తెలిసింది.